ఆర్టీసీ బస్సులో వినూత్న రీతిలో దివ్యాంగులందరూ కూడా చీరలు కట్టుకుని వచ్చి నిరసన తెలియజేయడం జరుగుతుంది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే వరంగల్ జిల్లాలోని మెయిన్గా వర్ధన్నపేట బస్టాండ్లో ఒక ఆర్టీసీ బస్సులోకి దివ్యాంగులందరూ కూడా చీరలు కట్టుకుని వచ్చి వాళ్ళ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది. అయితే ఆ బస్సులో ఏదైతే ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు అని చెప్పి మహిళలు కేటాయించారో దానివల్ల దివ్యాంగులకి కూర్చోవడానికి ఏవైతే 1-2 సీట్లు ఉన్నాయో ఆ 1-2 సీట్లు కూడా వాళ్ళే కూర్చొని, అంటే మహిళలే కూర్చొని వీళ్ళని కూర్చొనివ్వకుండా కొంత ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇది దాదాపుగా కాంగ్రెస్ పార్టీ వచ్చి సంవత్సరం పూర్తిగా అవుతున్న ఎప్పుడైతే మహిళలకి ఉచిత బస్సు అనేది కల్పించారో అప్పటి నుంచి కూడా దివ్యాంగులు ఇలా ఇబ్బంది పడడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులందరూ కూడా ఎక్కడికైనా ప్రయాణం చేయాలంటే ఆ బస్సులో 1-2 సీట్లు ఏవైతే ఉన్నాయో ఆ సీట్లో కూడా మహిళలు కూర్చొని మమ్మల్ని కూర్చొనివ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. అంతేకాకుండా మేము పుట్టినప్పటి నుంచి కూడా అంగవైకల్యంతో చాలా ఇబ్బందులు పడడం జరుగుతుంది. ఇప్పుడు ప్రయాణం చేసేటప్పుడు కూడా ఇలా ఎక్కువసేపు నుంచొని ఉండడం వల్ల, ఆ జనంలో ఇబ్బంది పడుతూ ఉండడం వల్ల మాకు ఇంకా కూడా ఆరోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంది. కేవలం ఈ ఉచిత బస్సు ఏదైతే ఉందో దాన్ని అడ్డం పెట్టుకునే మహిళల్లో చాలా మంది కూడా ఇలాగా కొంత దురుసుగా ప్రవర్తిస్తున్నారు అన్నట్టు ఈ దివ్యాంగులందరూ కూడా నిరసన వ్యక్తం చేయడం జరిగింది. మెయిన్ గా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ, రవాణా శాఖ మంత్రి అయిన పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు కానీ కొంత విజ్ఞప్తి రూపంలో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే ప్రతి బస్సులో కూడా 1-2 సీట్లు ఏవైతే ప్రత్యేకించి దివ్యాంగులు కేటాయించి ఉంటాయో ఆ సీట్లలో వాళ్ళే కూర్చునేటట్టు ఒక జీవో రూపంలో లేదా గవర్నమెంట్ తరపు నుంచి ఒక ఆదేశాలు జారీ చేయాలనేటట్టు ఈ దివ్యాంగులందరూ కూడా ఒక నిరసన తెలియజేయడం జరిగింది. ఇందులో మెయిన్ గా చూసుకుంటే గతంలో ఏదైతే మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారో అదే నేపథ్యంలో చూసుకుంటే దివ్యాంగులకు కూడా ఉచిత బస్సు అని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు వరకు కూడా దివ్యాంగులకు ఎక్కడా కూడా ఉచిత బస్సు అనేది అవకాశం కల్పించలేదు. ఖచ్చితంగా దాని మీద కూడా సీఎం రేవంత్ రెడ్డి కానీ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కానీ వీళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని దివ్యాంగులందరికీ కూడా మంచి చేసే విధంగా కొంత వెసులుబాటు కల్పించాలని చెప్పి రాష్ట్ర దివ్యాంగుల సంఘానికి సంబంధించిన కొంతమంది కీలకమైన వ్యక్తులందరూ కూడా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వరంగల్లోని వర్ధన్పేట బస్ స్టాండ్ లో అయితే చీరలు కట్టుకుని నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా దీని మీద సీఎం రేవంత్ రెడ్డి కానీ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కానీ దివ్యాంగులకు సంబంధించి ఖచ్చితంగా దీని మీద ఒక కీలక నిర్ణయం తీసుకోవాలి. ఎప్పటి నుంచి కూడా చాలా కీలకంగా ఇబ్బంది పడుతున్నాం. టికెట్ కొనుక్కొని మరి కూడా మేము ఆ సీట్లో కూర్చోలేక చాలా ఇబ్బంది పడుతున్నాం అనేటట్టు వాళ్ళకు వినూత్న రీతిలో నిరసన తెలియజేయడం జరిగింది.
ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారెంటీల్లో భాగంగా మరి ఆనాడు అమలు చేసినటువంటి ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం ఏదైతే ఉందో ఆ ఉచిత ప్రయాణం కారణంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 30 లక్షల మంది వికలాంగులు ఆర్టీసీ బస్సు ఎక్కాలంటేనే భయపడేటటువంటి పరిస్థితి ఈ రోజు దాపరించింది. ఇవాళ మహిళలు వచ్చి మాకు వికలాంగులకు ఉన్నటువంటి సీట్లలో కూడా ఆధిపత్యం చెలాయిస్తూ వికలాంగుల సీట్లలో కూడా వారు కూర్చోవటం వల్ల వికలాంగులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మంత్రి మరి పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రి ఉన్నారు కాబట్టి తక్షణమే బాధ్యత తీసుకొని వికలాంగులకు గతంలో ఉన్నటువంటి ఒక్క సీటుకు మరో 2 అదనపు సీట్లు కేటాయించి వికలాంగుల సీట్లలో వికలాంగులే కూర్చునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు వరంగల్ జిల్లా వర్ధన్నపేట ఆర్టీసీ బస్టాండ్ లో మేము చీరలు కట్టుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనువిప్పగలగాలి, వికలాంగుల పరిస్థితి ఆర్టీసీ బస్సులు ఎంత దయనీయంగా తయారైందనేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనువిప్పగలగాలని చెప్పేసి ఇలా చీరలు కట్టుకుని మా వికలాంగుల సమాజం ఇలా నిరసన వ్యక్తం చేస్తుంది. ఈ నిరసనతోనైనా రాష్ట్ర మంత్రి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలిగి ఆర్టీసీలో అదనంగా వికలాంగులకు మరో 2 సీట్లు కేటాయించి ఆర్టీసీలో వికలాంగుల సీట్లలో సకలాంగులు కూర్చుంటే ఆ సకలాంగుల మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి వికలాంగుల సీట్లను వికలాంగులకే కేటాయించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి ఒకటే మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు 6 గ్యారెంటీల సంగతి ఏందో తెలియదు కానీ అవసరమైతే వికలాంగుల కోసం ప్రత్యేకంగా మీరు బస్సులన్నా ఏర్పాటు చేయండి. కానీ మేము అవస్థలు పడుతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం. ఆర్టీసీ బస్సు ఎక్కాలంటేనే మా గుండెల్లో రైలు పరిగెత్తేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మా మహిళా అక్కలు, మా మహిళా చెల్లెళ్ళు తోసుకుంటూ పోతున్నటువంటి క్రమంలో వైకల్యం ఉన్నటువంటి మేము అంగవైకల్యంతో బాధపడుతూ ఒక పక్క దుర్భర జీవితాలు గడుపుతూ ఆర్టీసీ బస్సు ఎక్కాలంటే మరి చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాం. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఆర్టీసీలో మరి వికలాంగులకు అదనపు సీట్లు కేటాయించడంతో పాటు వికలాంగుల సీట్లలో వికలాంగులు కూర్చునే విధంగా మరి జీవోను జారీ చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తూ, దాంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా చెప్పింది, ఆర్టీసీలో ఒక మహిళలకే కాదు వికలాంగులకు కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ అభయాశ్రమం మేనిఫెస్టోలో పేర్కొంది. కాబట్టి తక్షణమే ఆర్టీసీలో వికలాంగులకు 100% రాయితీతోని ఉచిత రవాణా సౌకర్యం కూడా కల్పించాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.